నెల్లూరు జిల్లా నల్లగొండలో లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. స్వామివారి కళ్యాణాన్ని ఆలయ అర్చకులు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంకు గ్రామ ప్రజలు తరలివచ్చి తిలకించారు. అనంతరం స్వామివారిని మాడవీధుల్లో ఊరేగించారు.
మా నల్లగొండ గ్రామంలో నీలగిరి పర్వతాలపై వేంచేస్తున్నటువంటి శ్రీ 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 లక్ష్మీనరసింహ వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు ఆరో రోజు స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కొన్ని వేల మంది భక్తులు ఈరోజు ఆ క్షేత్రాన్ని సందర్శించి స్వామివారి కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు వచ్చినటువంటి భక్తులు మొత్తానికి